క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభువు పేరట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. దిద్దుబాటే సిద్ధపాటు అనే ఈ ఆలోచన సభకి మీ అందరికీ స్వాగతాన్ని పలుకుతున్నాను. ప్రకటన గ్రంథ ధ్యానంలో ఉన్నాం. ప్రకటన గ్రంథ ధ్యానంలో 3వ అధ్యాయం 8వ వచనాన్ని ధ్యానించుకున్నాం. వచనంలో ఉన్న గాంభీర్యతను ధ్యానిస్తున్నందుచేత ఇంకొకసారి ఆ 8వ వచనం చదువుకుందాం.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసియుంచి ఉన్నాను.
అంతకు మునుపు నీకు శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని ఎరుగననలేదు అనే దాని గూర్చి మనం మాట్లాడుకున్నాం. శక్తిని గూర్చి ఒక భాగము, వాక్యమును ఎరుగననలేదు అను దాని గూర్చి మరొక భాగము మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు తలుపు నీ ఎదుట తెరిచి ఉంచున్నాను, ఇంకా దాన్ని ఎవరు వెయ్యనేరడు అని దాని గురించి ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో ఎన్ని రకాల తలుపులను గూర్చి రాయబడినాయి, ఎన్ని రకాల ద్వారముల ప్రస్థానం ఇవ్వబడిందో మనం తెలుసుకోవాలి. దానికి తోడు ఎవరికి తలుపు తీయబడుతుంది, ఎవరికి తలుపు తీయబడదో గ్రహిస్తే తలుపు తీయించుకునే గుంపులో మనం ఉన్నామో లేదో తెలిసిపోతుంది. గుర్తుంచుకోండి, ప్రకటన గ్రంథాన్ని దేవుడు మనం ధన్యజీవులం అవ్వడానికి ఇచ్చానని రాయబడింది. ఈ గ్రంథంలోని సంగతులను గైకొనువారు ధన్యులు. ఈ పదం ఎప్పుడు మీ మనసులో ఉంచుకోండి. కాబట్టి ప్రకటన గ్రంథ ధ్యానిస్తున్న ప్రతిసారి మీరు గుర్తుంచుకోవాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం, మీరు ధన్యులు కాబోతున్నారు అంటే అందులో ఉన్నటువంటి దేవుని సారాన్ని గ్రహించినప్పుడు మాత్రమే. ద్వారము అనే పదము గూర్చి ఈరోజు మనం నేర్చుకుందాం. ద్వారము అంటే ఏమిటి, ద్వారం తెరుస్తానని ఎందుకు అన్నాడు, ఎవరికి తెరుస్తానన్నాడు, ఎన్ని రకాల ద్వారములు ఉన్నాయి బైబిల్లో మనం తెలుసుకుందాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 1 వచనం చూద్దాం.
అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. నేను రాజుల నడికట్లను విప్పెదను, ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను.
ద్వారములు అతని ఎదుట వేయబడకుండా తలుపులు తీసెదను
అని యెహోవా తాను అభిషేకించిన కోరేషును గురించి సెలవిచ్చుచున్నాడు.
Praise the lord. కోరేషును గూర్చి సెలవిస్తున్నాడు. అవును, ఎవరి కోరేషు? కోరేషు మందిర నిర్మాణకుడు, సొలొమోను మందిర నిర్మాణకుడు.
క్రీస్తు మందిర నిర్మాణకుడు. రాబోయే భవిష్యత్తులో సంఘం విశ్వమందిర నిర్మాణకురాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసలు తలుపులు దేని కొరకు తెరవబడాలి? ఈ కోరేష్కు తలుపులు ఎందుకు తెరవబడుతున్నాయి? ఒకసారి తెరిస్తే మూయడానికి అవకాశమే లేదు కదా. దేవుడు తెరిస్తే మూయగలవాడేవుడు, దేవుడు మూస్తే తెరవగలవాడేవుడు. కోరేష్కు తెరవబడ్డానికి గల కారణం దైవ చిత్తం సంపూర్ణం చేయడానికే. సంఘానికి దేవుడు తలుపులు తెరుస్తాననడానికి కారణం ఆయన యుగములకు పూర్వము మనం పుట్టక మునుపే కన్న సంకల్పాన్ని సంపూర్ణం చేయడానికే. రెండు రకాలుగా నీకు ద్వారం తెరవబడవలసి ఉన్నది. ఒకటి రక్షణా ద్వారము, ఇంకొకటి ప్రణాళికను సంపూర్ణం చేసే ద్వారము. ఈ రెండు ద్వారాలు మన ముందున్నాయి. చాలామంది ఒక ద్వారంలో ప్రవేశిస్తారు, రక్షణా ద్వారంలో ప్రవేశిస్తారు, కానీ వారు సంకల్పాన్ని సంపూర్ణం చెయ్యజాలరు. కారణం, తాము తమ కోసమే బ్రతుకుతారు అని బైబిల్ సెలవిస్తుంది. కాదు, మనం క్రీస్తు కోసమే బ్రతుకు వారమైతే ఆయన ప్రణాళికను స్పష్టంగా ఎరిగిన వారమై దాన్ని తుదముట్టించుటకు ఈ భూమి మీద బ్రతుకుతారు. చూశారు పౌలు గారిలాగా సమస్తాన్ని పెంటగా ఎంచి ముందున్న వాటి కొరకే పరిగెడుతున్నానని. అలాంటి వ్యక్తులు దేవుడు పుట్టకముందే వారిపై ఉన్న ప్రణాళికను కనిపెట్టాడు. వీరు ఆ ద్వారంలో ప్రవేశించడానికి ముందుగానే ఆ ప్రణాళికను తుదముట్టించుటకు యోగ్యులవుతారు. అప్పుడు రక్షణా ద్వారము నుండి వారు సంపూర్ణతలోనికి, ప్రణాళికా ద్వారంలోనికి ప్రవేశిస్తారు. అనగా మహిమ ద్వారము వేరు, అధిక మహిమ ద్వారము వేరు. రక్షణా ద్వారములో అనేకులు మహిమ అనే ద్వారంలో ప్రవేశిస్తారు. ప్రణాళిక సంపూర్ణం చెయ్యాలి అనే చోట మాత్రం అధిక మహిమ అనే ద్వారంలో ప్రవేశిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే రెండు రకాల ద్వారములు ఉన్నాయి. మహిమలో ప్రవేశించేవారు కాళ్ళుగాను మిగతా అవయవాలుగాను ఉంటారు, చేతులుగాను ఇలా ఉంటారు. కానీ అధిక మహిమలో ప్రవేశించువారు తలగాను ఉంటారు. ఈ తలగా ఉండేవారు దేవుడు జగత్పునాది వేయబడక మునిపే రచించిన యావత్ ప్రణాళికను సంపూర్ణం చేయడానికి అక్కడికి వెళ్తారు. సరే, సంకల్పాన్ని సంపూర్ణంగా ముగించేది ఎవరు? దేవుడు ఇక్కడ కోరేషు అనే పదం వాడాడు. ఎందుకు వాడాడంటే ఆయన మందిర నిర్మాణకుడు. సంకల్పం ఎప్పుడు సంపూర్ణం అవుతుందంటే దేవుడు అనుకున్న మందిరం పరిపూర్ణమైనప్పుడు. మందిరం ఎప్పుడు సంపూర్ణం అవుతుంది? యేసుప్రభు అన్నాడు, ఈ మందిరాన్ని కూల్చండి, 3 రోజుల్లో నేను దాన్ని కడతాను. అది ఆయన తన శరీరమును గూర్చి కదా. ఆ మాట ఆయన తన శరీరమును గూర్చియే పలికేను అని రాయబడింది. ఇప్పుడు సంఘం ఒక మందిరం, సజీవమైన రాళ్లతో పేర్చబడి కట్టబడితే తప్ప సంఘం మందిరం అయ్యే అవకాశం లేదు. ఇప్పుడు దేవుడు అనుకున్న మందిరాన్ని కట్టినటువంటి వ్యక్తికి అధిక మహిమలో ప్రవేశం ఉంది. మరి దేవుడు అనుకున్న అధిక మహిమలో ప్రవేశించాలంటే దేవుడు అనుకున్న మందిరాన్ని కట్టాలి. దేవుడు అనుకున్న మందిరాన్ని కట్టాలంటే మరి ఏం చేయాలి?
పోరాటము చేయాలంట. దాని గురించి కూడా మనం ముందు తెలుసుకుందాం. కీర్తన చూడండి ఒకసారి, 107వ కీర్తన 16వ మాట.
ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగులగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరుగగొట్టి ఉన్నాడు. బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకొందురు.
ఇత్తడి తలుపులు అంటాడు, బద్దలు కొట్టడం అంటాడు. మళ్ళీ బుద్ధిహీనులను ఎందుకు మాట్లాడాడు అంటే, బుద్ధిహీనులు దేవుడు తెరిచిన ద్వారములో ప్రవేశింపలేరు. దేవుడు వారికి ద్వారం తెరుస్తాడు కానీ వారు ప్రవేశింపనేరరు. కారణం ఏమిటంటే వారికి ఏం లేదు, బుద్ధి లేదు. అందుకే బుద్ధి లేని కన్యకలు విడువబడ్డారు. దేవుని గూర్చిన జ్ఞానం లేని వ్యక్తి ఖచ్చితంగా ద్వారములో ప్రవేశింపనేరరు. ఈ చివరి దినాల్లో సంఘం స్వస్థతలు, అద్భుతాలు, అభిషేకం పొందడం కంటే కూడా వాక్య ప్రత్యక్షత పొందితేనే తెరవబడిన ద్వారం ముందు ముందుకు కొనసాగుతుంది. ప్రత్యక్షత లేని సంఘం బుద్ధి లేని సంఘమై విడవబడి తీరుతుంది. కొందరు నన్ను అడుగుతున్నారు, కిరణ్ పాల్ గారు నీతిగా, పరిశుద్ధంగా, యథార్థతగా, మంచిగా బ్రతుకుతున్నప్పుడు ఎందుకు పరలోక రాజ్యం ఇవ్వడు దేవుడు? వాక్యం తెలుసుకుంటేనే పరలోక రాజ్యం ఉంటుందా? మర్మములు తెలుసుకుంటేనే పరలోకం ఉంటుందా? జ్ఞానం నేర్చుకుంటేనే పరలోకం ఉంటుందా అని అడుగుతున్నారు. నేను వారికి స్పష్టంగా చెబుతున్నాను, దేవుని గూర్చిన బుద్ధి ఉంటేనే పరలోక రాజ్యం ఉంటుంది. ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యమునకు చేరడు. నువ్వు ఎంత నీతిగా ఉంటే మాత్రం ఏమిటి, నువ్వెవరో నాకు తెలియదు అంటాడు. లోకంలో కూడా చాలామంది నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా ఉంటున్నారు. కానీ తండ్రి చిత్తము చేయువారే ఆయన వారు. దేవుడు ఎవరిని లోనికి రాణిస్తాడంటే ఆయన వారిని మాత్రమే లోనికి రాణిస్తాడు. ఆయనవి కాని వాటిని లోనికి రానివ్వడు. దేవునికే మహిమ కలుగునుగాక. తండ్రి నాటిన మొక్కలు మాత్రమే తిరిగి నడుచుకుంటూ ద్వారంలో ప్రవేశిస్తాయి. తండ్రి నాటని మొక్కలకు ప్రవేశము లేదు. వారు వచ్చి తలుపు కొడితే ద్వారము వేయబడి ఉన్నది అని వారికి స్పష్టమైన సమాధానం, స్వరం వినబడుతుందంట. మీకు ఇంకా ద్వారము తెరవబడదు. వారు ప్రభువా ప్రభువా అంటారంట, లేదు ప్రవేశము లేదు. 24వ కీర్తన 7-9 చూడండి.
గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించునట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తుకొనుడి. గుమ్మములారా మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించునట్లు మిమ్మును లేవనెత్తుకొనుడి.
ఏం తలుపులు అంటే ఇవి? పురాతన తలుపులు కదా. మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతన తలుపులు ప్రస్తావన ఎత్తుతున్నాడు. మహిమగల రాజు ప్రవేశిస్తాడు కాబట్టి మీరు ఏమెత్తుకొనుడి? తల పైకెత్తుకొనుడి. సరే, ఇంకా మహిమగల రాజు ఎవరో మనకు తెలుసు, యేసుక్రీస్తు. ఆయన ప్రవేశించేటప్పుడు అవి తల పైకి ఎత్తుకోవాలంటున్నాడు అంటే అంతవరకు ఏం చేస్తున్నాయి ఇవి? ఎందుకు దించినాయి అనేది ఎప్పుడో మాట్లాడుకుందాం, ఇప్పుడు మాట్లాడే ప్రస్తావనే కాదు. కాబట్టి ఇక్కడ పురాతన తలుపులు కనబడుతున్నాయి అంటే సృష్టి ఆరంభము కంటే ముందే ఈ తలుపులను దేవుడు నియమించాడు.
ఆమేన్. పరలోక ద్వారములు ఉన్నాయి, అంతరిక్ష ద్వారములు ఉన్నాయి. కీర్తనకారుడే అంటాడు, అంతరిక్ష ద్వారములను ఆయన తెరిచి ఉన్నాడు అంటాడు. అనేక ద్వారములు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏ ద్వారము మహిమ ప్రవేశము? ఇంకొక ద్వారం గురించి రాయబడింది యెషయా గ్రంథం 60వ అధ్యాయం 11వ వచనం. ఈ ద్వారం అంట రాత్రింబగళ్ళు వేయబడదంట.
నీ యొద్దకు జనముల భాగ్యము తేబడునట్లు, వారి రాజులు జయోత్సవముతో రప్పింపబడునట్లును నీ ద్వారములు రాత్రింబగళ్ళు వేయబడక నిత్యము తెరవబడి ఉండును.
దేవునికి మహిమ కలుగును గాక. నీ ద్వారములు రాత్రింబగళ్ళు అంటే కొన్ని ద్వారాలు రాత్రింబగళ్ళు వేయబడే ఉన్నాయంటే ఎందుకు వేస్తారు, ఎందుకు తెరుస్తారు? అక్కడ దొంగ ఉండడు కదా, మరి వేయాల్సిన అవసరం ఏమొచ్చింది, తెరవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ గుమ్మములు పైకి తలెత్తుకోవడం ఏమిటో, వెయ్యడం ఏమిటో కూడా తర్వాత తెలుసుకుందాం రాబోయే దినాల్లో. ప్రకటన గ్రంథంలోనే మళ్ళీ తలుపులు ఉన్నాయి, ఇంకా వాటిని మాట్లాడుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రస్తుతం మన ముందు తెరవబడే తలుపులను గురించి మాత్రం స్పష్టంగా సంఘం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని మేము ముందు పెడుతున్నాను. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో నేను తలుపు తెరుస్తానని చెప్పిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆయన ఒక మంచి కాపరి. ఆయన తలుపు తెరుస్తాను అంటున్నాడంటే ఎవరి కోసం తలుపు తెరుస్తాడు? కాపరి కదా ఆయన. ఎవరి కోసం తెరుస్తాడు? గొర్రెల కోసమే తెరుస్తాడు. కాబట్టి ఇప్పుడు మనం గొర్రెల గురించి మాట్లాడుకోవడం మంచిదన్నమాట. చూడండి ఒకసారి యోహాను సువార్త 10వ అధ్యాయము మొదటి మాట రెండవ మాట చదువుకుందాం.
గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశింపక వేరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకొనువాడునై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి.
దేవునికే మహిమ కలుగునుగాక. దొడ్డిదారి ఒకటి ఉందంటండోయ్. కొందరు దొడ్డిదారిలో ప్రవేశించాలని చూస్తున్నారంట. షార్ట్ కట్, ప్రాస్పరిటీ, సౌకర్యం, సుఖం, నెమ్మది అంతా దొడ్డిదారిలోనే. కానీ దేవుడు తెరిచిన ద్వారములో అనుభవించువాడు నిత్యము అనుభవిస్తుంటాడు. వాని యొద్ద నుండి ఎవడునూ దానిని లాక్కొనలేడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దొడ్డిదారి ఏమిటో తెలుసా? సొంత బుద్ధి. దైవ ద్వారం ఏమిటో తెలుసా? దేవుని చిత్తం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం దాన్ని తెలుసుకొనే నడుచుకోవాలి. ఇక్కడ గొర్రెల ప్రస్తావన ఎత్తి ఈ మాట అన్నాడు. చూడండి, ఇంకొకసారి నేను ఆ మాట చదవాలనుకుంటున్నాను. గొర్రెల దొడ్డిలో ద్వారము ప్రవేశింప వేరొక మార్గము ఎక్కువాడు దొంగయు దోచుకొనువాడునై ఉన్నాడు. ద్వారమున ప్రవేశింపువాడు గొర్రెల కాపరి. ద్వారంలో ఎవరు ప్రవేశిస్తాడంట? గొర్రెల కాపరి. రైట్. ఇప్పుడు నేను మీకు ఒక విషయం జ్ఞాపకం చేస్తాను. ఈ మాట ఎందుకు రాయించాడో తెలుసా? గొర్రెల ప్రధాన కాపరి గొర్రెలను కాయిచుటకు ఇంకొందరు కాపర్లను నియమించాడు. యెహెజ్కేలు 34లో చాలా స్పష్టంగా చెప్తాడు. ఇంకా అధ్యాయం అంతా గొర్రెల గురించే. ఆయన అంటాడు, మీరు నా మందను చెరిపాడు, పాడు చేశారు, అయినా సరే నేను మరలా రప్పించి పెడతాను, ఈసారి నుంచి జాగ్రత్తగా మీరు గొర్రెల్ని కాయాలి అని చెప్పి ప్రధాన కాపరి కొందరు కాపర్లను పెడతాడు. ఇప్పుడు ఆ ద్వారంలో ఎవరు ప్రవేశించాలంట? గొర్రెల కాపరులు. ఏ గొర్రెల కాపరులు?
మందను మేపు గొర్రెల కాపరులు. మందను ఎలా మేపాలి? దేవుని మార్గముల ద్వారా, దేవుని చిత్తము ద్వారా, దేవుని ఆలోచన ద్వారా మందను. ఒకవేళ అలా మేపకపోతే ఈ గొర్రెల కాపరులే ప్రవేశింపరు లోపటికి. ఎందుకంటే కొందరు గొర్రెల కాపరులు దొడ్డిదారి పోవాలని చూస్తున్నారు, వంకరదారి పట్టుకున్నారు. అందుకే విశ్వాస జనాంగం కూడా శ్రమపడుటకు బదులు సుఖపడుటయే ఇష్టపడుతున్నారు ఈనాటి సంఘం. అయితే ఈ కాపరులు తప్పుగా మార్గం నేర్పించారు. వీరు పోరాటము నేర్పిస్తే తప్ప, ఇరుకు మార్గంలో ప్రవేశించుట నేర్పిస్తే తప్ప సంఘము మహిమ ప్రవేశము పొందదు, సంఘము మహిమపరచబడదు, సంఘము దేవుడు తెరిచే ద్వారంలోనికి వెళ్ళదు. ఈనాడు చాలామంది కాపరులు సంఘానికి ప్రాస్పరిటీ నేర్పిస్తున్నారు. దేవుడి రాత్రి నిన్ను దీవిస్తాడు, రేపే దీవిస్తాడు, ఎల్లుండే దీవిస్తాడు, ద్వారాలు తెరవబడ్డాయి, వచ్చేసినాయి పార్సల్ అంతా నీకే కనబడతారా, విశ్వాసం ఉండట్లేదు నీకు, విశ్వాసంతో చూడుము నీ ముందే తెరవబడెను. ఈ వ్యర్థమైన లాజిక్ అంతా కూడా వాడి మనుషులను ఆకర్షిస్తున్నారనమాట. ఈరోజు కొందరి మాయ మాటలు సంఘాన్ని దౌర్భాగ్య స్థితికి దిగజారుస్తున్నాయి, దేవుడు తెరిచిన ద్వారములో ప్రవేశింపకుండా చేస్తున్నాయి. నేను కొందరే అన్నాను, అందరు అనలేదు. ఎవ్వరు భుజములు చరుచుకోనవసరం లేదు. ఎంతసేపు సుఖము గురించి, ఎంతసేపు ఆశీర్వాదముల గురించి, ఎంతసేపు నీ కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, ఇవే మాటలు. కానీ నువ్వు వాటిని గెలవాలి. అవి వచ్చినవే నీకు పాఠాలు నేర్పడానికి, నీకు అనుభవం కలగడానికి దేవుడు పంపించాడు. ఒకని శక్తికి మించిన శోధన దేవుడు అనుమతించాడు. పరీక్ష కలిగినదే అయితే నీకు యోగ్యత కలుగుతుంది. శ్రమ కొలిమిలో నువ్వు మేలిమి బంగారం అవుతావు. ఇవేమి లేవు. ఇంకా ఎంతసేపు విడుదల కోసం ప్రార్థనే. ఇలాంటి కాపరులు ప్రవేశింపరు. వీరు దొడ్డిదారిన ప్రవేశించాలనుకుంటున్న దౌర్భాగ్యులు. దేవుడు అంటాడు, వీరిని నేను ఎన్నుకోనే లేదు, అసలు వీరు నా కాపరులే కాదు, వీరు గుడ్డివారు, చెవిటివారు, వీరు పరిసయ్యులు, శాస్త్రులు. చూడండి, ఇంకొక మాట చూద్దాం. యోహాను సువార్త 10వ అధ్యాయం 7-8 చదవండి.
కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెలు పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకొని వారునై ఉన్నారు.
చాలు, చాలా పరుషమైన మాట కదా. ద్వారమును నేనే, ఇంకొక ద్వారం ఏమీ లేదు. రైట్, నేను ఇప్పుడు ఒక మాట అడుగుతాను. ఏసే ద్వారం అయితే ఆ ద్వారములో ప్రవేశించుటకు నియమం ఏమిటో తెలుసా? రోమా 8:17.
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము.
ఏం పడిన ఎడల? మరి సుఖపడ్డం నేర్పిన వీళ్ళని ఏమనాలండి? దేవుడైతే ఒక మాట అనేసాడు, ద్వారమును నేనే, నాలో ప్రవేశించాలంటే శ్రమ పడ్డమే నేర్చుకోవాలి, సుఖపడ్డం కాదు. మరి ఈరోజు సంఘానికి సుఖపడ్డమే అలవాటు అయిపోయింది, శ్రమలంటే ఇష్టం లేదు. శ్రమలు రాగానే ప్రభువా తీసివేయమని ఏడుపులు ఎక్కువైనాయి. ఇందులో నేను పోరాటం చేయాలి, ఇందులో నేను గెలవాలి, ఇందులో నేను యోగ్యురాల్ని యోగ్యుని అవ్వాలి, ఈ శ్రమ కొలిమిలో నేను మేలిమి బంగారం అవ్వాలనే తపనలోనికి వచ్చిన రోజు శ్రమలు శ్రమలే కాకుండా పోతాయి. ఎన్నదగినవిగా ఎంచబడవు మహిమ ముందు. మనం మహిమపరచబడాలంటే ఏం రాయబడింది? క్రీస్తుతో కూడా శ్రమ పడిన ఎడల ఆయన తోడి వారసులం. వారసుడు మాత్రమే ద్వారములో ప్రవేశిస్తాడు.
దేవుడు ఎవరితో ఈ మాట ప్రకటన గ్రంథంలో అన్నాడు తెలుసా? నీకు శక్తి కొంచెమే ఉంది కానీ నువ్వు నా వాక్యమును గైకొన్నావు, అందుకు నీకు ద్వారం తెరుస్తున్నాను. నా ఆలోచన గైకొన్నావు, అందుకు నీకు ద్వారం తెరుస్తున్నాను. నువ్వు అభిషేకించబడ్డావు, నీకు వరాలు వచ్చినాయి, అనేకులకు సువార్త చెప్పావు, అందుకే ద్వారం తెరుస్తున్నావు అని లేదు. ద్వారము వ్యక్తిగత రక్షణ కాపాడుకున్న వాడికి దొరుకుతుంది. ఆయన కోసం కోట్ల పనులు చేసిన వాడి కంటే కూడా ఆ కోట్ల పనులు చేస్తూ తన వ్యక్తిగత జీవితాన్ని కట్టుకున్న వాడికే దక్కుతుంది. పౌలు గారు అంటారు, మీ అందరికీ బోధించి నేను భ్రష్టునైపోతానేమోనని జాగ్రత్త పడుతున్నాను అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన జీవితాన్ని కరెక్ట్గా కట్టుకోవడమే నేర్చుకున్నాం అనుకోండి, వాక్య ప్రకారంగా యాజ్ it is ఇలాగే అందరి జీవితాన్ని కడతాం మనం. బోధకుడు ముందు తనకు తాను బోధ చేసుకోవాలంట, వాక్యం ముందు తనకు తానే చెప్పుకోవాలంట, జ్ఞానం ముందు తనకు తానే కలిగి ఉండాలంట. అప్పుడు ఇవన్నీ ప్రజలకు చెప్పగలుగుతాడు. ఎందుకంటే తనను తాను ప్రేమించుకున్నట్టే అనేకుల్ని ప్రేమించగలుగుతాడు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్న దాంట్లో మరొక కోణం, నీవు సత్యమందు ఉండాలనుకున్నట్లుగానే అందరినీ సత్యములోనే పెట్టు. నీ రక్షణ కాపాడుకున్నట్లే అందరి రక్షణ కాపాడు. గొర్రెలకు మంచి కాపరి ప్రాణం కూడా పెడతాడంట గొర్రెల కోసం. Praise the Lord. ఇంకొక మాట చదువుకునే ప్రయత్నం చేద్దాం. ప్రవేశించకుండా అడ్డుగా ఉండేవి వేటి వేటిని గూర్చి దేవుడు ముందుగా జాగ్రత్త పడమన్నాడో చూడండి. ఇవి అడ్డుగా ఉంటాయంట మనకి. మత్తయి సువార్త 23వ అధ్యాయము 13.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు,
ఏమిటంటే అండి, ఇప్పుడు ఒక మాట తెలిసిపోతుంది మనకి. ద్వారము తెరుస్తానని దేవుడు అంటే ఈ పరిశీలి శాస్త్రులు ఏం చేస్తున్నారంట? ఇప్పటికీ పరిశీలి శాస్త్రులు ఉన్నారండోయ్. వాళ్ళు అప్పుడే సమాధి చేయబడ్డారు, చనిపోయారు అనుకుంటున్నారా? పరిశీలి శాస్త్రులు ఇంకా బతికే ఉన్నారు. వాళ్ళ శరీరాలు పోయినాయి కానీ వాళ్ళ మీద ఉన్న దురాత్మలు పోలేదు. అవి ఇంకా సంఘంలో చలామణి అవుతున్నాయి. అనేకులకు ద్వారము తెరవబడకుండా వాళ్ళే మూసేస్తున్నారు. జ్ఞానం అనే తాళపు చేతులు ఎత్తుకుపోయారు మూసేసి. మీరు ప్రవేశింపరు, ప్రవేశింపు వారిని ప్రవేశింపనివ్వరు.
ప్రవేశింపనీయరు.
అవును, పరిసయ్యులు శాస్త్రుల గూర్చి ఎందుకు ఆ మాట అన్నాడు తెలుసా? చూడండి ఒకసారి మీరందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మత్తయి సువార్త 16వ అధ్యాయం 12వ మాట చూడండి.
అప్పుడు రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు గాని పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి బోధను గూర్చియే జాగ్రత్త పడవలెనని ఆయన తమతో చెప్పెనని వారు గ్రహించిరి.
ఇప్పుడు చెప్పండి, పరిసయ్యులు శాస్త్రులు ద్వారములు మూయడం అంటే అర్థం ఏమిటంటే తమ బోధ వలన దైవ చిత్తానికి విరుద్ధమైన అజ్ఞానం బోధించి సంఘ ప్రవేశాన్ని అడ్డుకుంటున్నారు. ఈరోజు కూడా పరిసయ్యులు లాంటి బోధకులు ఉన్నారు. వారు సంఘానికి పోరాటం నేర్పరు, శ్రమ నేర్పరు, ఇబ్బంది కొలిమిలో బంగారముగా మారడం నేర్పరు. దేవుడు నీ కట్లు విప్పుతాడు, నీ ఇబ్బందులు తొలగిస్తాడు, ఇవన్నీ తెలిసినవే బాబు, తొలగించడానికి కాదు. ఇప్పుడు దేవుడే నిన్ను తొలగించుకునేటట్లు పరిగెత్తమంటున్నాడు.
నిన్ను నువ్వు విశ్వసించిన అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకోమంటున్నాడు. ఆయనతో కూడా శ్రమ పడితే వారసులు అవుతావు అంటున్నాడు. నేను జయించిన తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చుండిన ప్రకారం జయించిన వారిని నాతో కూడా నా సింహాసనం ముందు కూర్చుండనిత్తును అంటున్నాడు. సమర్థవంతులైన సంఘాన్ని తయారు చేయాలంట, అసమర్థుల్ని తయారు చేస్తున్నారు. కష్టపడడం ఇష్టపడేటట్లు తయారు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. బోధ వలన కూడా రక్షణ పోతుంది. ఇదిగో పరిసయ్యుల శాస్త్రుల బోధ ఉంది. వీరు అక్షరమును మాత్రమే బోధిస్తారు, ప్రత్యక్షతను నమ్మరు, దేవుడు పంపిన జ్ఞానమును నమ్మరు. క్రీస్తును వారు అంగీకరించారా? క్రీస్తు సారాన్ని అంగీకరించారా? క్రీస్తు మాటల్లో ఉన్న సత్యాన్ని అంగీకరించారా? లేదు, దానిని అపార్థం చేసుకున్నారు. వీరు నా ప్రతి మాటలు అపార్థము చేయుచున్నారు అని దావీదు నోట క్రీస్తు పలికించుకున్నాడు అప్పుడే. మత్తయి సువార్త 15వ అధ్యాయం చూడండి, 9వ మాట.
వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు.
ఏమిటంటండి? మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను ఇప్పటికీ సంఘాల్లో చలామణి అవుతున్నాయి. అందుకే సంఘాల్లో ఇంకా వేలం పాటలు ఆపలేదు. సంఘాల్లో ఇంకా ఒక చేత్తో ఇస్తే ఇంకో చేతికి తెలియకూడదన్న మాటను మర్చిపోయి కానుకలు చదివించుకుంటున్నారు. ఇంకా సంఘంలో పిచ్చి పిచ్చి ఆచారాలు ఉన్నాయి. పెళ్ళిళ్ళు ఆచారాలు మానలేదు, ఎంగేజ్మెంట్ ఆచారాలు మానలేదు, పండుగల్లో ఆచారాలు మానలేదు. దౌర్భాగ్యమైన పద్ధతులన్నింటిలో కొనసాగుతున్నారు. వీళ్ళండి ఈ సంఘ పెద్దలు, ఈ బోధకులు ఈరోజు వాక్యాన్ని మర్చిపోయి తమ ఆచార కార్యకలాపాలలో నిమగ్నమై లేఖనములను నిరార్థకం చేస్తూ దౌర్భాగ్య సంఘాలను తయారు చేస్తున్నారు. ఆనాడు యేసుప్రభు కూడా ఈ మాట అంటే శాస్త్రుల కోపం వచ్చిందంట, పళ్ళు కొరికారంట. ఇప్పుడు నా మాట విని కూడా అలాంటి వారికే కోపం వస్తుంది. నిజమైన భక్తులకు అయ్యా మేము వాక్య విరుద్ధంగా ఉన్నాము, మమ్మల్ని క్షమించమని దేవుణ్ణి అడగండి, మేము క్షమాపణ అడుగుతాం, మాకు ఇంకొక అవకాశం దేవుడు ఇస్తాడా అని పశ్చాత్తాప్తులు అవుతారు నిజమైన భక్తులు, నిజమైన సంఘ పెద్దలు, నిజమైన సేవకులు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Praise the Lord. మనుషులు కల్పించినవే దైవోపదేశములని బోధిస్తున్నారంట. అందుకే ప్రభు అన్నాడు, ప్రభువా ప్రభు అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యానికి రాడు, రాడు, రాడు. ఇప్పుడే మీకు ఇంకో విషయం చూపించాలి. చూడండి ఒకసారి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మత్తయి సువార్త 7వ అధ్యాయము 14వ మాట.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది.
ఇప్పుడు చెప్పండి, సంఘానికి సుఖభోగాలు నేర్పిస్తూ నీ బాధలు పోతాయి, నీ కష్టాలు పోతాయి, నీ రోగాలు పోతాయి, ఇంకా అవి మళ్ళీ వచ్చినప్పుడల్లా నా దగ్గరికి 20 వారాల పండుగ మళ్ళీ పోతాయి, నువ్వు 10 వారాల పండుగలకు రా మళ్ళీ పోతాయి. నీకు సమస్య కలిగినప్పుడు నువ్వే దాన్ని ఎదుర్కొనే విశ్వాసముతో నడవాలి నువ్వు. దేవునికి స్తోత్రం కలుగును. ఎవని రక్షణ వాడే అంతం వరకు సహించువాడే. మరి ప్రతిదీ తొలగిపోనంటే సహనం ఎందుకో? ఎందుకండి సహనం? సహనం వచ్చేదే ఓర్చుకోవాలి కాబట్టి. ఓర్చుకోవాలంటే అర్థం ఏమిటి? వేదన కలుగుతుంది కాబట్టి. క్రీస్తుని నమ్మినా పోతాయి వస్తాయి, నమ్మకపోయినా పోతాయి వస్తాయి. కానీ క్రీస్తునందున్న వాడు గెలుస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇరుకు ద్వారమున ప్రవేశించడానికి ఇష్టపడాలి. ఇరుకు ద్వారం. చాలామంది దేవుని కొరకు కష్టపడడానికి ఇష్టపడరు. ఇదిగో ఈ పరిసయ్యులు శాస్త్రులతో జాగ్రత్తగా ఉండండి. మనుషుల మెప్పు కోరవద్దు. ప్రభువు నిన్ను ప్రవేశించడానికి పిలుస్తున్నాడు, ద్వారము దగ్గర ఉన్నాడు. చాలా డేంజర్ అండి ఇరుకు మార్గమున ప్రవేశించడానికి. మనసు లేని వాళ్ళతో సహవాసమే మంచిది కాదు. వారు మనల్ని తమలా మార్చేసుకుంటారు. నువ్వు ఏది చేసినా వాక్యం కోసం. ఎందుకు తెలుసా? 138 కీర్తనలో రాయబడింది, ఆయన తన నామము కంటే ఆయన వాక్యాన్ని హెచ్చించి పెట్టాడంట. దానికోసము ప్రయాసపడాలి, దాన్ని బోధించాలి. కానీ పరిసయ్యుల శాస్త్రుల పులిసిన పిండి ప్రమాదకరమైంది, నిన్ను ద్వారం యొద్దకు రానివ్వదు, ద్వారము నీ కొరకు తెరవబడదు. పరిసయ్యుల శాస్త్రుల బోధలో నుండి సంఘం బయటికి రావాలి వెంటనే. అక్షరార్థమైన బోధలోంచి సంఘం బయటికి రావాలి వెంటనే. ఈ లోకం మట్టుకు నిరీక్షణ కలిగి బతుకుతున్నటువంటి విశ్వాసాలు వెంటనే బయటికి రావాలి, లేదంటే ప్రమాదం. ఇప్పుడే మీకు ఇంకొక విషయం చూపిస్తాను. పోరాటము చేయమన్నాడు కదా, ఇరుకు మార్గమున ప్రవేశింప అనేకులు ప్రవేశించాలనుకుంటారంట, కానీ ప్రవేశించారంట. చూడండి ఒకసారి మీరందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ప్రకటన గ్రంథం 21:27 చూడండి.
గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు గాని నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపడు.
చూసారా? ఆయన గ్రంథంలో పేరున్నవాడు మాత్రమే ప్రవేశిస్తాడంట. ఆయన గ్రంథంలో ఎవరి పేరు ఉంటుందో ఇదివరకే మనం ధ్యానం చేసాం 3 భాగాలుగా. ప్రేనుకి స్తోత్రం కలుగును గాక. పౌలు భక్తుడు అంటాడు, అయ్యా వీరందరూ నాకు నీ పరిచర్యలో పాలి భాగస్థులై నాకు ఇంత ప్రయాసపడి సహాయం చేస్తున్నారు. నేను నువ్వు ఇచ్చినటువంటి సంకల్పాన్ని తుదముట్టిస్తుంటే నా వెనకాలే ఉండి నాకు కావలసిన అన్నీ చేస్తున్నారు. వీళ్ళ పేర్లు జీవగ్రంథంలో ఉండాలి ప్రభు అంటాడు. అంటే జీవగ్రంథంలో నీ పేరు ఉండాలంటే నీ సొంత బుద్ధి వాడితే కాదు, దేవుని చిత్తం నెరవేరుస్తుంటే నీ పేరు రాస్తాడు అక్కడ. అవును, పౌలు గారి రికమెండేషన్ ఏంటి? మనిషిని వెంబడించకూడదు కదా. పౌలు గారి రికమెండేషన్ ఏంటి కొత్తగా? భక్తుడు చెబితే కూడా జీవగ్రంథంలో పేరు ఉంది. మోషే భక్తుడు ఏమన్నాడు? నా పేరు తీసేయి, నువ్వు వీళ్ళని తీసుకోకపోతే నేను రాను పో. అది అలగనా పోరాటం ఏమిటో కానీ ఆయనకు తెలుసు నేను ఆయనతో పోరాడేంత గొప్పని కాదు, కానీ వీళ్ళని సంపాదించుకోవడానికి ఒంటరిగా పోరాటం చేశాడు. వీళ్ళుంటేనే నేను ఉంటానన్నాడు. అంటే భక్తునికి పేర్లు రాయించగలిగిన శక్తి ఉంది. ఎప్పుడు జరుగుతుందో తెలుసా? అది ఇతను సంకల్పాన్ని జరిగిస్తుంటే దాంట్లో నువ్వు పాలి భాగమైతే నువ్వు సంకల్పాన్ని నెరవేర్చడానికి వెళ్తావు అధిక మహిమలోనికి. నీ రెండో ద్వార ప్రవేశం జరుగుతుంది. దేవుని సంకల్పం నెరవేర్చడమే జీవం అనుకోండి, మీకు ద్వారాలు తెరవబడతాయి. అసలు ఆయనే ప్రవేశింపమని అడుగుతాడు, బతిమాలతాడు, రండి రండి అని. దేవునికి స్తోత్రం. ద్వారములో ప్రవేశించుట అనగా విశ్రాంతిలో ప్రవేశించుట. విశ్రాంతిలో ప్రవేశించిన తర్వాత యోగ్యమైన పనులను, యోగ్యమైన బాధ్యతలను మనం నిర్వర్తిస్తాం.
హెబ్రీ పత్రికలో అంటాడు, కొందరు ప్రవేశింపరు అంటాడు. చూడండి హెబ్రీ పత్రిక 4:5.
ఇదియుగాక ఈ చోటుననే వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరు అని చెప్పి ఉన్నాడు.
చూసారా? ప్రవేశింపరు, వీళ్ళు సనుగుతున్నారు, గొనుగుతున్నారు, ఊరికే అభ్యంతరాలు కలుగుతున్నాయి. వీరికి ఎంత చెప్పినా సరే మోషే నడిపించే మార్గం అర్థం కావట్లేదు. ఇశ్రాయేలు జనాంగంతో స్పష్టం చేశాడు ఆ రోజు. ఏమన్నాడు? ఇంకా వీరు విశ్రాంతిలో ప్రవేశించరు అన్నాడు. మోషేను వెంబడించని వారు ఎవరు విశ్రాంతిలో ప్రవేశించకుండా పోయారు. దేవుడు ఒక నియమం పెట్టాడు, దాంట్లో నడిస్తేనే మనకు ప్రవేశం, ఇంకొకటి లేదు. ఏమన్నాడు అపోస్తల కార్యం 3వ అధ్యాయంలో? అన్నిటికీ కుదురుబాటు కాలము రప్పించడానికి ఒక ప్రవక్త మీ ముందు ఉంటాడు, మోషే వంటి ప్రవక్త, అతని మాట మీరు వినవాలని, లేదంటే ప్రజలలో ఉండకుండా సర్వనాశనం అవుతారు, మీ పేర్లు కొట్టివేయబడతాయి. ఇప్పుడు జీవగ్రంథంలోంచి పేర్లు కొట్టివేయబడ్డానికి కూడా దేవుడు పంపిన వాడిని వెంబడించకపోవడమే. ఇదిగో సైతాన్ అదే బోధలో సంఘాన్ని నడపాలనుకుంటున్నాడు. మనుషుల్ని వెంబడించొద్దు అని దేవుడు పంపిన వాడిని వెంబడించకూడదు అని చెబుతూనే సంఘాన్ని నాశనం పట్టిస్తున్నారు, భ్రష్టు పట్టిస్తున్నారు. ఆ బోధలను వెంటనే ఖండించాలి, కుదరకపోతే మనుషుల్ని కొట్టివేసేయాలి సంఘంలో ఉండకుండా. చూసారు ఎంత ప్రమాదకరమైన బోధ? దేవుడు పంపిన వాని మాట దేవుడు ఎందుకు వినమన్నాడంటే అతన్ని బూరగా వాడతాడు కాబట్టి. ఆ మనిషిలో నుండి దేవుని స్వరం నీ కోసం వస్తుంది కాబట్టి విను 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 అన్నాడు. ఎందుకంటే దేవుడు సాతాన్ని గెలవడానికి ఆయన దిగి రావట్లేదు, మనిషినే వాడుకుంటున్నాడు. సాతాన్ని చితకదొక్కడానికి ఆయన రావట్లేదు, మనుషులమైన మనల్నే వాడుకుంటున్నాడు సంఘపాదముగా. ఒకానొక రోజు యేసు పాదము, క్రీస్తు పాదము సాతాను తలం దొక్కిందా? చివరి దినాల్లో సంఘపాదం అయితే తప్ప మనం సాతాన్ని తొక్కలేం. నువ్వు ఒక్కడివి నేను ఒక్కడిని సంఘపాదం కాదు, మొత్తం ప్రపంచవ్యాప్త సార్వత్రిక సంఘమంతా కలిస్తే సాతాన్ని తొక్కే పాదం సిద్ధమవుతుంది. అలా సంఘమంతా ఒకటి కావాలంటే ఎఫెసీ 4:11 నెరవేరాలి. అది నెరవేర్చడానికి మా పోరాటం, the war of Carmel Ministries యుద్ధం. దేవునికి స్తోత్రం కలుగును గాక. బోధ వలననే రక్షణ నిలుస్తుంది, బోధ వలననే ద్వారములోనికి వెళ్ళే అవకాశం ఉంది. పరలోక ద్వారములు మూస్తున్న వారు పరిసయ్యులు శాస్త్రులైతే, దేవుని బోధ, దేవుడు వాడే బూర, దేవుడు వాడుకునే వ్యక్తులు ప్రవక్తలు మరలా పరలోక ద్వారములు తెరుస్తారు. మూసేది పరిసయ్యులు శాస్త్రులైతే తెరిసేది దేవుని దాసులే, దేవుని ప్రవక్తలే, దేవుని బూరలే. దేవుని బూర స్వరము వినుడి, మీకు మహిమ ద్వారము తెరవబడుతుంది. హెబ్రీ 2:3-4 ప్రకారం బోధ వలన రక్షణ ప్రారంభమైంది, బోధన వలన రక్షణ స్థిరమవుతుంది. దేవుడు మీకు తోడైయుండుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడు అయిన మా తండ్రి, మమ్మల్ని మేము నీ చేతికి నీ అధికారానికి అప్పగించుకుంటున్నాం. ఇప్పటి వరకు మీరు మాట్లాడి మాలో నూతన ఉత్సాహాన్ని, నూతన బలాన్ని, నూతన సంతోషాన్ని కూడా మీరు ఇచ్చారు. మీరు మాతో ఉన్నారు, మమ్మల్ని నడిపిస్తున్నారు, యుగ సమాప్తి వరకు మమ్మల్ని నడిపిస్తున్నారు. కృతజ్ఞతలు. నీ ప్రేమ మారదు. నీవు కొంతకాలం మౌనంగా ఉంటావేమో కానీ శాశ్వత కాలం అయితే తోడుగానే ఉంటావు. నేను నమ్ముతున్నాను ప్రభువా, నీ ప్రేమను నేను పరీక్షిస్తున్నాను. దేవా, నన్ను ద్వారము యొద్ద ప్రభువా ప్రవేశమునకు సిద్ధపరచండి తండ్రి. నన్ను మమ్మల్ని మేమందరం నీ చేతికి అప్పగించుకుంటూ యేసునామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మీ అందరికీ తోడై ఉంటాడు. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. God bless you.